Andhra Pradesh A P fibre cable operator మిత్రులందరికీ నమస్కారం. ఏపీ ఫైబర్ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులందరికీ పెద్ద నమస్కారం. అయ్యా, మీకే పెద్ద నమస్కారం. ఏంటి సార్ మాకు ఈ పరిస్థితి? ప్రతిరోజు ఏదో ఒక సమస్య, ప్రతిరోజు ప్రతి పూట ఏదో ఒక సమస్య. ఒకరోజు ప్రశాంతంగా నిద్రపోయిన సంఘటనలు ఎక్కడ లేవు మా దగ్గర ఆపరేటర్లు. ఫైబర్ ఇష్యూ అవ్వచ్చు, టెర్మినేషన్ ఇష్యూ అవ్వచ్చు, సస్పెండ్ ఇష్యూ అవ్వచ్చు, ఎవడో ఒక లోకల్ ఛానల్స్ రావట్లేదని, న్యూస్ ఛానల్స్ రావట్లేదని, రీసెంట్గా ఏదో లోకల్ అలాకట్ ఛానల్స్ కూడా రేట్లు పెంచారు. ఏంటండి మాకు ఈ పరిస్థితులు? సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగస్తులు నిద్రపోతున్నారా, ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. సస్పెండ్లో ఉన్న బాక్సులు మీకు రిటర్న్ ఇస్తే టెర్మినేషన్ చేయడానికి మీకు వచ్చిన ఇబ్బంది ఏంటండి? మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి? ఎండీ గారు అనుమతి ఇచ్చారు చేయమని, ఎండీ గారు చేయమంటున్నారు, మీరు ఎందుకు చేయట్లే? సస్పెండ్ చేస్తే మీకు డబ్బులు రావనే, అది మీకు జీతాలు రావనే, ఎందుకు చేయట్లేదు మీ టెర్మినేషను? రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు సంవత్సరాలు ఇచ్చిన బాక్సులు పాతవి ఉన్నాయి. ఆ లిస్టు చూపించి అందులో టెర్మినేషన్ కొన్ని అయినాయండి, కొన్ని అవ్వలేని అడిగితే మాకు సంబంధం లేదంటారేంటి? మరి ఎవరికి సంబంధం? ఎవరికి సంబంధం అండి? ఆ రోజు ఆ సీట్లో ఎవరైతే కూర్చొని ఉన్నారో, మార్కెటింగ్ మేనేజర్ కింద ఎవరైతే కూర్చొని ఉన్నారో ఫీల్డ్లో, వాళ్ళు తీసుకెళ్ళి బాక్స్ ఇచ్చాం. వాళ్ళతో లెటర్లు రాపించుకున్నాం. కొన్ని రెండు వేల ఇరవై రెండులో లెటర్లు కూడా లేవు. సార్, లెటర్లు ఉన్న వాటికైనా మీరు టెర్మినేషన్ చేస్తారనుకుంటే చేయట్లే. అదేమంటే వాళ్ళు వెళ్ళిపోయారు, మాకు సంబంధం లేదంటే మీకే సంబంధం లేదు, మాకే సంబంధం? ఆ సీట్లో ఎవరైతే కూర్చొని ఉన్నారో ఆ సీటుకి వాల్యూ ఇచ్చి మేము బాక్సులు ఇచ్చాం, ఇచ్చి సంతకం పెట్టించుకున్నాం. సంతకం పెట్టించుకున్న ఎవిడెన్స్ కూడా ఇస్తే టెర్మినేషన్ ఎందుకు చేయరు మీరు? మాకు సంబంధం లేదు, ఇరవై నాలుగైదు చెయ్యం, ఇరవై మూడు ఐదు చెయ్యం, ఇరవై రెండు చెయ్యం మేము అంటే ఎందుకు చెబుతారు? ఎండీ గారు చెప్పారు కదా చేయమని, చేయడానికి ఇబ్బంది ఏంటి? పోనీ రీసెంట్గా ఇచ్చినారు కానీ చేస్తున్నారా? ఎందుకు చేయట్లేదు? అదేమంటే అవుతాయి అవుతాయి అవుతాయి, ఎప్పుడు అవుతాయి అండి? మేము చచ్చాక చేస్తారా ఏంటి మాకు? మరి మేము చచ్చిన తర్వాత ఆ వాల్యూ తీసుకొచ్చి మా పాడి మీద పెడతారా, మా బొంద మీద పెడతారా తీసుకొచ్చి? మీకు ఒక్కడ ఒక్కొక్కడికి బాక్స్ సస్పెండ్లోకి వెళ్ళిపోయి డబ్బులు మైనస్లోకి వెళ్తుంటే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉండి ఆ మైనస్లో ఉన్న బ్యాలెన్స్ని తీసుకొచ్చి ప్లస్లో తీసుకురావడానికి ఎంత ఇబ్బంది పడుతుందో మీకు ఏం తెలుసు? బాక్సులు తీసుకోండి అయ్యా మహాప్రభు అని అంటే మేము తీసుకోం, తీసుకెళ్ళి తెనాలి ఇవ్వండి, మా ఆఫీస్ ఎక్కడండి, మా జిల్లా ఆఫీస్ ఎక్కడ, అక్కడ ఇస్తాం మేము బాక్సులు తీసుకెళ్ళి. వేరే చోట ఇవ్వాల్సిన అవసరం మాకేంటి? ఎందుకు తీసుకోరు? మార్కెటింగ్ మేనేజర్ లేకపోతే ఎవరు తీసుకోవాలా? దాని రెస్పాన్సిబిలిటీ ఎవరిది? అన్నీ మేమే చెప్పాలా? అక్కడ ఎవడైతే ఉంటాడో అడిగి ఇచ్చి అతను తీసుకెళ్ళి ఆ సీటుకి వాల్యూ ఇచ్చి నేను తీసుకోను, నా మీద కంప్లైంట్ ఇవ్వండి ఎండీ కంటే గత పాలనలో తిన్నారు గట్టిగానే, కనీసం ఇప్పుడే పనిచేయరా? వెనకేశారు కదా రాళ్ళు, వెనకేసుకున్నారు కదా గట్టిగానే చేసుకొని. ఇప్పుడు కనీసం చేయొచ్చుగా, ఇబ్బందులు ఉన్నాం కదా. ఇచ్చిన వాడికి చేయండి, ఇచ్చిన వాడికి పక్కన పెట్టండి. బాక్సులు రిటర్న్ ఇచ్చిన వాడికి టెర్మినేషన్ చేయండి. ఎందుకు చేయరు? ఎండీ గారు వద్దన్నారా? ఎండీ గారు చెప్పారుగా చేయమని. చేయటానికి మీకేంటి ఇబ్బంది? మమ్మల్ని ఇబ్బంది పెట్టిన ప్రతి ఒక్కడు మట్టి కొట్టుకొని పోతాడు అంతే. ఇంతకు మించి మేము ఇంకెవరిని కూడా మేము అనలేము. మమ్మల్ని ఇబ్బంది పెట్టిన ప్రతి ఒక్కడు మట్టి కొట్టుకొని పోతాడు. మేము అడిగినేమో దౌర్జన్యంగా మేము అడగట్లే. మాకు ఈఎంఐ తీరిపోయింది, తీరిపోయిన వాటికి యాభై తొమ్మిది రూపాయలు తీయమన్నాం, అది తీయట్లేదు. కనీసం బాక్సులు రిటర్న్ ఇచ్చిన వాటికి టెర్మినేషన్ చేయమంటే ఎందుకు చేయరండి? యాభై తొమ్మిది రూపాయలు ఎందుకు చేయరు టెర్మినేషను? ఈఎంఐ తీరిపోయింది ఆల్రెడీ, తీసేయమంటున్నాం, తీసేయట్లేదు. సరే రిటర్న్ ఇచ్చినట్టు చేయాలి కదా. తీసుకెళ్ళి బాక్సులు తీసుకెళ్ళి ఇస్తే మాకు సంబంధం లేదంటారేంటి? బాక్సులు తీసుకుని తెనాలి ఏమని ఎందుకు చెప్తున్నారు? ఉద్యోగం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు? ఆ సీటుకి వాల్యూ ఇచ్చి తీసుకెళ్ళి బాక్సులు ఇస్తే ఎందుకు చేయరు? మాకు సంబంధం లేదు, మేము తీసుకోము, మా మీద కంప్లైంట్ ఇచ్చుకోనంటే ఇచ్చినట్టు చేయరు. న్యూస్ ఛానల్స్ లేవు, అలాకార్ట్ ఛానల్స్ మట్టి రేట్లు పెంచుతారు. ఏ లోకల్ ఛానల్స్ లేవు. యూట్యూబ్ ప్రతిరోజు అప్డేట్ చేసుకోవాలి, ప్రతి వారానికో రెండు వారాలకో మూడు రోజులకో ప్రతిసారి ఏదో ఒక అప్డేట్ చేసుకోవాలా. ప్రతి ఇంటింటికి పోయి చేసుకొని రావాలా. పల్లెటూరులో ఎట్లా మీకు తెలుసా? ఇంటింటికి పోయి చేసి రావాలంటే మీకు ఎట్లా తెలుసా? ఏసీ రూమ్లో కూర్చొని యూట్యూబ్లో అప్డేట్ ఇవ్వడం కాదు, ఏసీ రూమ్లో కూర్చొని యూట్యూబ్లో అప్డేట్ ఇవ్వడం కాదు. గ్రౌండ్లోకి వచ్చి, ఒక ఊరికి వచ్చి, ఒక విలేజ్లోకి వచ్చి యూట్యూబ్ మొత్తం ఇంటింటి తిరిగి అప్డేట్ చేసి మీకు అర్థమవుద్ది. మా బాధలు చెప్పుకోవడానికి ఎండీని కలుపుతాం, ఎండీని కలిసి చెప్పుకుంటాం. చెప్పిన తర్వాత వాళ్ళకి క్యాప్ అంటే ఏంటి, పాన్ అంటే ఏంటి, టెర్మినేషన్ అంటే ఏంటి, ఓఎల్టీ అంటే ఏంటి, అన్ని వివరాలు తెలుసుకుంటారు. తెలుసుకుని వారికి ఏదో చేయాలనే టైం వచ్చినప్పుడు వాళ్ళని వేరే దానికి ట్రాన్స్ఫర్ చేస్తారు. మళ్ళీ ఇంకొకరు వస్తారు, మళ్ళీ కొత్త ఆశలు వస్తాయి మాకు, కొత్త కొత్తగా ఆలోచనలు వచ్చేస్తాయి. పోయి చెప్పొద్దామని పోయి చెప్పొస్తాం. పోయి గొర్రెలేం కదా మేము, మేము గొర్రెలేం కదండి. పోయి చెప్పొస్తాం, పోయి చెప్పొచ్చి సార్ ఇది సార్ ఇది సార్ అని చెప్పొస్తాం. వారు కూడా వింటారు అన్నీ. వాళ్ళు చేసే టైంకి వాళ్ళని పంపిస్తారు. మళ్ళీ ఇంకొకళ్ళు. ఏంటండి మాకు ఈ కర్మ? మేము బిచ్చం అడుగుతామా లేకపోతే మేము ముష్టి అడుగుతున్నామా? మాకు ఈఎంఐ తీరిపోయింది తీయమంటున్నాం, బాక్సులు ఇచ్చాము రిటర్న్ యాభై తొమ్మిది రూపాయలు టెర్మినేషన్ చేయమంటున్నాం. మీకు వచ్చిన నొప్పి ఏంటి చేయటానికి? మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి చేయటానికి? ఉద్యోగాలు డబ్బులు రావట్లేదా? ఉద్యోగం చేస్తున్నారుగా, శాలరీ రావట్లేదా? మా రీఛార్జ్లు బాగానే అవుతున్నాయి మా దగ్గర నుంచి తీసుకుంటున్నారుగా, యాభై తొమ్మిది రూపాయలు బాగానే తీసుకుంటున్నారుగా అకౌంట్లో నుంచి. అంటే టెర్మినేషన్ చేస్తే డబ్బులు రావు అని చెప్పేసి మీరు చేస్తున్నారా?
ఈ రకం కూడా మా- మాకు ఆలోచన వస్తున్నాయి. మరి మాకు ఎవడైనా సరే ఆపరేటర్లను ఇబ్బంది పెట్టినోడు మట్టి కొట్టుకొని మట్టి పాలు అవుతాడు, ఖచ్చితంగా చెబుతాను.